Hello friends, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా అద్భుతమైన రుచితో ఎంతో కమ్మగా ఉండే కంది గింజల కూరను ఒక్కసారి ఇలా చేశారంటే కడుపు నిండా తినాల్సిందే. పచ్చి కందికాయలను ఉడకబెట్టి తిన్నా లేదా ఇలా కర్రీగా చేసుకొని తిన్నా చాలా బాగుంటాయి. కంది గింజలతో మీరెప్పుడు ఇలా కర్రీగా చేసుకోకపోయి ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. పచ్చి కంది గింజలతో మసాలా కర్రీ ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. కంది గింజల మసాలా కూరను చేయడానికి మేము అరకిలో కందికాయలను తీసుకున్నాం. వీటిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వలుచుకొని ఇందులోని గింజల్ని బయటకు తీసుకోవాలి. అరకిలో కందికాయలు తీసుకుంటే ఒక కప్పు కంది గింజలు వచ్చాయండి. పచ్చి కంది గింజల మసాలా కర్రీ చేయడానికి కావాల్సిన పదార్థాలు: టమోటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు మరియు కరివేపాకు. ముందుగా ఒక చిన్న కప్పు పల్లీలను కడాయిలో వేసుకొని సన్నని మంటపై వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత వీటిని ప్లేట్లో పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తర్వాత పది నుండి పదహైదు ఎండుమిర్చిని కడాయిలో వేసుకొని ఇవి కాస్త కలర్ మారే వరకు వేయించుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు అయితే ఎండుమిర్చి తగ్గించుకోవచ్చు. తర్వాత కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మోతాదు ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, మూడు లేదా నాలుగు లవంగాలు వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. తర్వాత మిక్సీ గిన్నెలో వేయించిన పల్లీలు, చల్లారిన ఎండు కొబ్బరి ధనియాల మిశ్రమం, ఎండుమిర్చి, కొద్దిగా ఉప్పు, పది నుండి పదహైదు వెల్లుల్లి, ఇంచు అల్లం ముక్క, కట్ చేసుకున్న ఒక టమోటా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చికి బదులుగా కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ గిన్నె పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి అర స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత కట్ చేసుకున్న ఒక టమోటా వేసి బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. టమోటాలు మగ్గిన తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు వేసి కలుపుకోవాలి. ముందే మసాలా మిశ్రమంలో ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ చూసుకొని ఉప్పు వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత శుభ్రంగా కడిగిన పచ్చి కంది గింజలను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు పోసి బాగా కలుపుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. పులుసు కాస్త పలుచగా కావాలంటే నీళ్లు ఇంకొన్ని వేసుకోవచ్చు, మరీ ఎక్కువ పలుచగా లేకుండా చూసుకోవాలి.
తర్వాత కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకొని మూత తీసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, రుచికరమైన పచ్చి కంది గింజల మసాలా కూర రెడీ. ఎంతో కమ్మగా రుచికరంగా ఉండే ఈ కర్రీ Ragi Mudda, అన్నం, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని సూపర్ రెసిపీస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.